అక్క చెల్లెమ్మలు ఏం చేస్తారు? ఈరోజు శ్రావణ శుక్రవారం స్టార్ట్ అయింది. తమ్ముని చూడాలనిపించలేదా? అన్నని మాట్లాడేలా మీకు లేదక్క? ఏమి ఇంకా శుక్రవారం వచ్చింది, పండగ ఎట్లుండాలక్క? లక్ష్మీ శారీ సెంటర్ లో అక్క చెల్లెమ్మలకి తెలుసు కదా, 2000 రూపాయలు బిల్ చేస్తే చార్మినార్ గాజులు, పసుపు కుంకాలు పుట్టింటి నుంచి ఇస్తూ ఉంటాడు అన్న తమ్ముడు Branded Narayana. మీరు లక్ష్మీ శారీ సెంటర్ రాలేదని చెప్పి ఈ రోజంతా పొద్దున్న నుంచి పైన కింద ఎతికి ఎతికేస్తున్నాడు. మా అక్క చెల్లెమ్మలు ఎందుకు రాలేదు, శుక్రవారం ఏం చేస్తున్నారని పోతే ఆ గుల్లకాడ అయితే అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఫుల్ ఉన్నారు గుల్లకాడ జనాలు. ఏం చేస్తున్నారు అక్కలంటే వస్తాం తమ్ముడు వస్తాం అంటారు అందరూ. మీకు శుక్రవారం పూజలో 3 గంటల నుంచి వస్తారు నాకు తెలుసు. అక్క చెల్లెమ్మలు తమ్ముడు నాడ మర్చిపోరు, అన్న నాడ మర్చిపోరు. మనం ఏమి పొద్దు ఎందుకు సోదరా ఇదంతా తలకాయ నొప్పి మాకు, ఏం మ్యాటర్ మ్యాటర్ అంటారు అక్కలు వస్తున్నా. అక్క చూడండి, మీరు అమ్ముకోవాలన్నా ఇంట్లో కట్టుకోవాలన్నా ఏదన్నా చిన్న ఫంక్షన్ పోవాలన్నా చిట్టి పూలతో చూడండి మంచి క్లాత్. మీరు ఒక్కసారి క్వాలిటీ చూడాలా, క్వాలిటీ చూసిన తర్వాత మళ్ళీ మీరు కామెంట్లు పెట్టాలా, ఏమంట ఇది బాగాలేదు ఇది బాగాలేదు, ఆ షాప్ పోతే ఇంత, ఈ షాప్ పోతే ఇంత, ఆ షాప్ మేలు ఈ షాప్ మేలు అని చెప్పి. నేను చెప్పే మాట ఒకటే అక్క, మీకు ఫస్ట్ షాప్కు రావాలా, క్వాలిటీ చూడాలా, మళ్ళా మన లక్ష్మీ శారీ గురించి మళ్ళీ మీరు మాట్లాడుకోవాలా. ఇక్కడ ఇస్తున్నది ఆఫర్ ఎవరు, ఇస్తున్నది క్వాలిటీ ఎవరు, మన అన్న మన తమ్ముడు అనే భావంతో రండి. Branded Narayana అంటే ఆల్ ఇండియాలో అక్క చెల్లెమ్మలకి అన్న తమ్ముడు ఎవరు అంటే ఒక Branded Narayana, అది గుర్తుపెట్టుకోండి అక్కలు. గుట్టలు గుట్టలు వచ్చినాయి చూడండి, స్టాక్ దండిగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ లోనే సింపుల్ గా క్లాస్ గా ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది. శారీ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి 580 పాయింట్ శారీ వస్తుంది, బ్లౌజ్ మళ్ళీ సపరేట్ వస్తుంది. చూడండి అక్క, అసలు క్వాలిటీ చూడండి, వెయిట్ లెస్ ఉంటుంది. బ్లాక్ కాంబినేషన్ లో గులాబీ పూలు వచ్చినాయి, హెవీగా ఉంటుంది అక్క ప్యాటర్న్ అయితే కనుక. మీకు డైలీ వేర్ కి సింపుల్ గా ఉండాలా, క్లాస్ గా ఉండాలా అంటే ఇదైతే బాగా సెట్ అవుతుంది అక్క ఈ కంపెనీలో. మనకు వచ్చేసి ఇది ఓన్లీ 320 రూపాయలు మాత్రం పడుతుంది అక్కలు. క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది, ఓన్లీ 320 రూపాయలు మాత్రమే. అందులో మళ్ళీ నెక్స్ట్ ఫ్రంట్ లో అన్ని దండిగా ఉంటాయి. ఫ్రంట్ అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఫ్రంట్ లో బాగుంటాయి చూడండి. ఇది వచ్చేసి డోలా సిల్క్ అక్క. డోలా సిల్క్ అంటే అక్క చెల్లెమ్మలకు అబ్బా ఒక 6 నెలల కింద చూడాలా డోలా సిల్క్ లేదా, డోలా సిల్క్ లేదా అని చెవుల్లో రక్తం కారుతా ఉండే నాకైతే షాప్ పెట్టిన నుంచి. ఇప్పుడు వరకు ఆ డోలా సిల్క్ ఉంటే క్రేజ్ అయితే తగ్గలేదు అక్క. డోలా సిల్క్ ఇప్పుడే వచ్చింది మన స్టాక్ గాను. అది ఎంత స్టాక్ వచ్చినా కూడా తమ్ముడు డోలా సిల్క్, అన్నయ్య డోలా సిల్క్, ఈ డోలా సిల్క్ అయితే మనకైతే ఇది ఉంటుంది. చూడండి చూడండి అక్క, ఇవి ఏంటి అక్క అంటారు చిన్న చిన్న పువి బటర్ఫ్లై అంటారమ్మా. పిల్లప్పుడు మేము తూనీగలు పడతా అంటే దాని జతకి ఉంటాడు, దీనిలో కూడా పట్టైపోతా అంటే. ఇవన్నీ ఇప్పుడు చీరల్లో తయారు చేసింది, ఎందుకంటే ఇప్పుడు తూనీగలు పట్టే నాకు అబ్బలకు ఏమవుతుంది. చూడక్క, ఇదొక క్వాలిటీ అయితే హెవీ ఉంటుంది.
నారాయణ పోడు.
మొత్తం 6 మీటర్లు ఫుల్ చీర వస్తుంది.
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
చూడక్క కొంగు చూడండి అక్క, చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే హెవీ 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 ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంటుందో, పెద్ద పన్నా వస్తుంది, బార్డర్ పెద్దగా వస్తుంది, క్వాలిటీ అయితే హెవీ ఉంటుంది. శారీస్ అయితే ఉండాలి దండిగా వచ్చేసిన అక్కలు. ఏ చీరన్నా తీసుకో, ఏదైనా తీసుకో, మన దగ్గర క్వాలిటీ ఉండాలా. ఎక్కడ మనం షాప్కి వచ్చినామంటే లక్ష్మీ శారీ సెంటర్ అంటే అక్క చెల్లెమ్మలు ఏం మాట్లాడకూడదు. మనం లక్ష్మీ శారీ సెంటర్ పోవాలా, గుట్టలు గుట్టలు స్టాక్ తీసుకొచ్చుకోవాలి. లక్ష్మీ శారీ సెంటర్ పోవాలా, గుట్టలు గుట్టలు డ్రెస్సులు తెచ్చుకోవాలా. బిల్ ఎంత అయిందని అడగరాడా. ఓ గుట్ట కొన్నాడేమో 5,000 కాదు, 10 డ్రెస్సులు కొనండి 5,000 కాదు, 10 చీరలు కొనండి 5,000 బిల్లు కాదు. ఏమికి బిల్లు కాదు అంటే సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లకే నేను ఇస్తా ఉంటా మీకు. మీరు ఎప్పుడైనా ఇక్కడే కాదు, మీరు ఎక్కడైనా కానీ నేను చెప్పేది ఒకే ఒక మాట, క్వాలిటీ ఉందా ఫస్ట్ క్వాలిటీ చూడండి.
క్వాలిటీ చూసిన తర్వాతే చీర కొనండి మన దగ్గర. నేనేం చెప్తానంటే ఇది నా షాప్ కాదక్క, ఇది మీ షాప్, అక్క చెల్లెమ్మల మినీ శారీ సెంటర్. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు అనంతపూర్లో Branded Narayana అంటే చాలు, ఏ ఆటో వాళ్ళకి పిలిచినా పర్ర ఎత్తుకొస్తాడు, ఏ లక్ష్మీ శారీ సెంటర్ సార్ పర్ర ఎత్తుకొస్తాడు. ఆఫర్ ఎక్కడ ఇస్తున్నారు రోజు అక్క చెల్లెమ్మల కంటే Branded Narayana. పసుపు కుంకాలు అక్క చెల్లెమ్మలకు ఇస్తున్నారంటే Branded Narayana. అక్క చెల్లెమ్మల మినీ షాపింగ్ మాల్ అంటే మన Branded Narayana. ఏది కావాలన్నా అక్క చెల్లెమ్మలకి ఏది కావాలన్నా రెడీ చేసి పెడతాను అక్కలో. మీకు జ్యువెలరీస్ కాదు, 1 గ్రామ్ గోల్డ్ కాదు, జాకెట్ స్టిచ్చింగ్ కాదు, ప్రతిదీ నేను పెడతాక మీకు 1 by 1 by 1 by 1 by పెడతా ఉంటాను. అనంతపూర్లో అక్క చెల్లెమ్మలకి ఏది కావాలని కూడా మన Branded Narayana ఉన్నాడు. Branded Narayana అన్ని సెట్ చేస్తాడు. Branded Narayana షాప్లు ఎక్కడ ఉన్నాయి, లక్ష్మీ శారీ సెంటర్ షాప్లు ఎక్కడ ఉన్నాయి, లక్ష్మీ జ్యువెలరీస్ ఎక్కడ ఉన్నాయి, లక్ష్మీ బ్యాంగిల్స్ ఎక్కడ ఉన్నాయి, లక్ష్మీ హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కడ, మొత్తం ఇది లేదు కూడా లక్ష్మీ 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 Branded Narayana అలా ఉండాలి మన అనంతపూర్లో. మనము అక్క చెల్లెమ్మలు ఫుల్ ఆశీస్సులు ఉండాలి తమ్మునికి అన్నకి. ఎన్నైనా పెడతాను. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్ అండి. స్టాక్ అయితే హెవీగా వచ్చింది అక్కలు. అక్క చెల్లెమ్మలకి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ మాసం అంతా, ఈ నెల అంతా మనకు పండగ ఉన్నట్లుంది. ఎవరి గోల వాళ్ళది. ఇంకా షాప్ మినింగ్ షాపింగ్ మాల్లో ఏది కావాలంటే తీసుకుంటారు. టాపులు కావాలి, డ్రెస్సులు ఏది కావాలి తీసుకోవచ్చు. మీకైతే కనుక పసుపు కుంకాలు ఇస్తూనే ఉంటాం అక్కయ్యలు. ఈ నెలంతా మీ ఆశీర్వాదం ఉండాలా మన Branded Narayanaకి, మీ తమ్ముడికి ప్రతి అక్క చెల్లెమ్మ ఆశీస్సులు ఉండాలి అక్కయ్యలు. మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, Branded Narayana YouTube ATP YouTube channel subscribe చేయాలా. అన్న తమ్ముడు పెట్టే ఆఫర్స్ చూస్తాడు, కొత్త కొత్త డిజైన్లు అన్ని ఇస్తా అంటాడు. 600కే సాఫ్ట్ సిల్క్ ఎక్కడ ఇస్తారు అక్క? 600 సాఫ్ట్ సిల్క్ అయినా సార్. ఇదన్నీ చెప్పే రొటీన్ డైలాగ్ లేవు నేను, మీరు అన్ని చూసినారు. ఇప్పుడైతే నేను చెప్పేది ఒకటి, ఈ మాసం అంతా మన లక్ష్మీ శారీ సెంటర్ లో మన ఆడపడుచులకి, మన ఆడబిడ్డలకి పుట్టింటి వారు ఎలా ఇస్తారో అలాగా మన Branded Narayana కూడా పసుపు కుంకాలు ఇస్తున్నారు. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్ రాండి అక్కలు. ప్రతి అక్క ప్రతి చెల్లమ్మకి లక్ష్మీ శారీ సెంటర్ స్వాగతం పలుకుతుంది. మీరు మాకు ముఖ్య అతిథులు, మీరే మాకు అక్క చెల్లెలు, మీరే మాకు దైవము, మీరే మాకు మొత్తం చెప్తా ఉండేది. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్ రండి. పసుపు కుంకుమ అన్న తమ్ముడు ఇస్తారు, తీసుకువెళ్ళండి అక్కయ్యలు. అందరూ పుట్టింటికి రండి అక్కయ్యలు. నమస్తే అక్క.